నమస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సత్యనపల్లి పర్యటన చాలా ఆసక్తిగా మలుపులు తిరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు మరణించినటువంటి కార్యకర్త కొర్లకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి సత్యనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ళు వెళ్లనున్నారు ఈరోజు అంటే దీన్ని చాలా పెద్ద సమస్యగా క్రియేట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు ఎంత విచిత్రంగా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళి పరామర్శించడానికి పర్మిషన్ లేదు అని ప్రచారం చేశారు రాత్రి పదకొండు ఐదు నిమిషాలకు పోలీసులు మా ఇంటికి వచ్చి నన్ను నిద్రలేపే ప్రయత్నం చేశారు నేను నిద్రపోతున్నాను రేపు పొద్దున రమ్మని కవర్ చేశాను అయితే వాళ్ళు గోడ మీద ఒక నోటీస్ అంటించి వెళ్ళిపోయారు మళ్ళా ఉదయం లేసేసరికి మళ్ళీ కానిస్టేబుల్స్ వచ్చారు వాళ్ళు నోటీస్ తీసుకోమని నన్ను అడిగారు తప్పే ఉంది నోటీస్ ఇవ్వండి ఏంటి ప్రాబ్లం అని అడిగా సత్యనపల్లి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు మీరు ప్రజల్ని మొబలైజ్ చేస్తున్నారు అనేటువంటి మాట మాట్లాడారు నాకు తెలియకడుగుతారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి గడప దాటి బయటకు వచ్చి పర్యటనకు వెళితే ప్రజల్ని మేము మొబలైజ్ చేయాలా చేయకోకుండా వాలంటీర్గా ప్రజలు వచ్చేటటువంటి పరిస్థితి ఇప్పుడు కాదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది దురదృష్టం ఏంటంటే మాకు ఓట్లు రాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరితే వేలాది మంది లక్షలాది మంది వస్తారనేది అందరికీ తెలిసినటువంటి సత్యం సరే నా ఒక్కడికి ఇచ్చారా అంటే నాకే కాదు రాత్రి అభివృద్ధి టికెట్కి ఇచ్చారు సరే ఇంకా ఎంతమందికి ఇచ్చారో ఇంకా నాకు వివరం తెలియదు నేను సత్యనపల్లి ఫోన్ చేశాను సత్యనపల్లిలో సుమారుగా ఒక వెయ్యి మందికి నోటీసులు ఇచ్చారు ఇదే నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు మీరు జనాన్ని మొబలైజ్ చేస్తున్నారంట పర్మిషన్ లేదు లీగల్గా యాక్షన్ తీసుకుంటాము అని అంటే ఒక విధంగా భయపెట్టాలనేటువంటి ప్రయత్నం క్యాడర్ని చేస్తున్నారు అంతేకాదు సత్యనపల్లిలో వాతావరణం ఎలా ఉందంటే అన్ని చోట్ల బ్యారికేట్లు పెట్టారు బ్యారికేట్ల నుంచి ఎవరైనా పొద్దున్నే ఐదింటికే బయలుదేరినా కూడా వాళ్ళని కూడా ఆపుతున్నారు టూ వీలర్స్ వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నారు ఏమిటి అని ఒక విధంగా చెప్పాలంటే మొత్తం సత్యనపల్లి నియోజకవర్గం అంతా కూడా పోలీసుల మైమై ఉందనేది కనిపిస్తున్నటువంటి సత్యం నేను ఎంక్వైరీ చేస్తే అసలు ఎంతమంది మెన్న పెట్టారు ఏమిటి అని పదమూడు వందల మంది పోలీసుల్ని అక్కడ పెట్టారు సత్యర్పల్లి నియోజకవర్గంలో ఎస్ఐలు యాభై మంది అట సీఐలు ఇరవై మంది అట డిఎస్పీలు ఎనిమిది మంది అట ఎడిషనల్ ఎస్పీలు ఐదుగురు అంట ఇంత బందోబస్తు ఎందుకు పెట్టారో నాకైతే అర్థం కాల అవునండి నేను నా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మరి హోంమంత్రి అనిత గారు అంటారు కదా ఆయన పులివెందుల ఎమ్మెల్యే అని మరి పులివెందుల ఎమ్మెల్యే సత్యనపల్లి వెళుతుంటే ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన దానికన్నా కూడా మెన్నుని మీరు ఎందుకు డిప్లాయ్ చేశారు దీని బట్టి అర్థమవుతుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు అని ఒకటి రెండోది దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటటువంటి సూచనలు సంవత్సరం అవంగానే కనిపిస్తున్నాయి అని అందరికీ అర్థమవుతున్నటువంటి అంశమే కదా ఇంత పెద్ద ఎత్తున పోలీసు బందోబస్తు పెట్టి ప్రజల్ని రాకోకుండా నివారించాలని అడుగడుగున బ్యారికేట్లు పెట్టి మీరు అడ్డంకులు సృష్టిస్తున్నారు అంటే ఏమిటి దీని అర్థం దీని అర్థం ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదిన్నరకు పర్యటనకు బయలుదేరతారు ఎక్కడ తాడేపల్లిలో పర్యటనకు బయలుదేరక ముందే మీరు ఇంత హంగామా చేస్తున్నారంటే నూటికి నూరు రూపాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొరలకుంట నాగమల్లేశ్వరరావు గారి కుటుంబాన్ని పలకరించడానికి వెళ్తున్న పర్యటన అద్భుతమైన విజయాన్ని సాధించింది అని మీరు చెప్పకనే చెబుతున్నారు అంటే పర్యటన ప్రారంభించక ముందే విజయవంతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన మేము ఎందుకు వెళ్తాం ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కన్నీటిని తొడవటానికి ఒకటైతే వెళ్తున్నప్పుడు జనసందోహం వస్తుంటారు కాబట్టి ప్రచారం కూడా ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇవాళ ఏం జరుగుతుంది అద్భుతమైన ప్రచారాన్ని మీరు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం పోలీసు యంత్రాంగం ఏ సమస్య లేనట్టుగా సత్యనపల్లి రోడ్ల మీదకు వచ్చి మీరు సమస్యను సృష్టిస్తున్నారు అందువల్ల నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే పోలీసులు కొద్దిగా జాగ్రత్తగా ప్రవర్తించండి ప్రభుత్వాలు ఇప్పుడు ఒకే ప్రభుత్వాలు ఉండవు అనేది ఒకటి రెండో అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మహత్యకు లోనైనటువంటి కొరళకుంట నాగబల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి వస్తున్నారు ఆయన పర్యటనకు వస్తున్నారంటే మీరు ఆయన చూడాలని వస్తారు వేల సంఖ్యలో వస్తారు లక్ష సంఖ్యలో వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి కానీ పోలీసులు కాస్త ఓవరాక్షన్ చేసినా ఏదో చంద్రబాబును సాటిస్ఫై చేద్దామనో లేకపోతే లొకేషన్ సాటిస్ఫై చేద్దామనో ఓవర్ యాక్షన్ చేసినా దయచేసి మీరు రెచ్చిపోవద్దని ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తున్నాను కాస్త సంయమనం పాటించండి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన విజయవంతమయ్యే విధంగా మనం కూడా సహకరించవలసినటువంటి బాధ్యత ఉందని ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ధన్యవాదాలు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్